హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో గుడ్డు మునగాకు తాలింపు చేశాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎవరికైనా నీరసంగా ఉండేటప్పుడు ఏదైనా తినాలి అని అనిపిస్తే ముందరగా ఈ మునగాకు ఈ గుడ్డు ఇలా చేసుకొని తినండి, చాలా బాగా నచ్చుతుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఆల్రెడీ మన ఛానల్లో మునగాకు తాలింపు చేశాను. ఈ గుడ్డు వేసిన ఈ మునగాకు తాలింపు కోసం ఆకు 50% ఉడికితే సరిపోతుంది. ఈ మునగాకులో గుడ్డు వేసి నేను ఎలా తాలింపులా చేశానో ఒకసారి చూసేయండి. చిన్న చిన్న పుల్లలు కూడా లేకుండా ముందుగానే ఏరి పెట్టేసుకున్నాను ఈ మునగాకుని. ఒక 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. కొంతమంది డైరెక్ట్గా మునగాకు వేసేస్తారు, అలా మాత్రం వేయకండి, ఎందుకంటే పురుగులు ఉంటాయి మనకు కనిపించనివి కూడాను. కాబట్టి ఇలా బాగా కడుక్కోవాలి. ఇలా నీళ్ళు పిండుకొని చిల్లులు గిన్నెలో వేరు చేసుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ మునగాకుని వేడి నీళ్ళల్లో 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. అందుకోసమని స్టవ్ ఆన్ చేసి లోతుగా ఉండే గిన్నెలో కొంచెం నీళ్ళు వేసుకోవాలి. కొంచెం నీళ్ళు వేసుకున్న ఈ నీళ్ళల్లో కొంచెం pasupu, కొంచెం Salt వేసుకొని కడిగి పెట్టుకున్న ఈ మునగాకుని 2-3 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మునగాకు అయితే బాగా ఉడికిపోయింది, ఇంక దించేసుకోవడమే. ఇలాంటి పెద్ద చిల్లుల గిన్నెలో ఈ మునగాకులో ఉండే వేడి నీళ్ళని సపరేట్ చేసుకోవాలి. ఈ ఆకు బాగా చల్లారిపోయింది. ఇప్పుడు బాగా పిండుకోవాలి ఈ నీళ్ళని. ఇలా పిండి విడివిడిగా చేసుకోవాలి ఈ మునగాకుని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంటే మునగాకు తాలింపు లాగే కాకుండా ఇలా ఈ మునగాకులో గుడ్డు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకోవాలి. బాండలు వేడెక్కాక తాలింపుకి సరిపడా నూనె వేసుకోవాలి. avalu, కొంచెం jilakarra, ధనియాలు, తెల్లగడ్డలు, కరివేపాకు, ముందరగా ఉడకపెట్టుకున్న ఈ మునగాకును కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం తాలింపు కోసం వేపుకునే అంత ఎక్కువగా ఏమీ వేపుకోని అవసరం లేదు, ఒక 50% వేయించుకుంటే సరిపోతుంది. మునగాకు చూడండి ఎలా వేగిందో. ఇలా వేగిన తర్వాత కొంచెం Salt, pasupu కొంచెం ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మనం ఉడకపెట్టినప్పుడు pasupu వేసుకొని ఉడకపెట్టుకున్నాం కాబట్టి ఎక్కువగా వేసుకుంటే మళ్ళీ pasupu వాసన వచ్చేసి తాలింపు అనేది బాగుండదు. Salt కూడా కొంచెమే వేసుకోండి, ముందరగానే ఉడకపెట్టుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి. Salt pasupu వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని కొంచెం karam వేసిన తర్వాత ఇలా కలుపుకొని మనకు నచ్చినన్ని గుడ్లు కొట్టుకొని ఈ మునగాకు తాలింపులో వేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలిసేలాగా మనము గుడ్డు పొరుటు చేసుకునేటట్లు ఈ మునగాకుని ఈ గుడ్లని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి.
చూడండి, 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల ఈ గుడ్డు ఈ మునగాకు బాగా వేగింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. నాకు ఎప్పుడైనా నీరసంగా ఉండి తినాలి అని అంటే నేను ఎక్కువగా ఆకుకూరలు తీసుకుంటాను. ఎందుకంటే మనకి కొంచెం రికవర్ అవ్వడానికి ఈ ఆకుకూరలు అనేది యూజ్ అవుతాయి కాబట్టి నేను ఫస్ట్ అయితే తీసుకునే ఆకుకూరలు ఏదైనా ఉంది అని అంటే ఈ మునగాకే తీసుకొని ఇలా చేసుకొని తింటాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పేయండి. ఇంతే, ఇంకా దించేసుకోవచ్చండి. గుడ్డు వేసిన మునగాకు తాలింపు అయితే అయిపోయింది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.